వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇక దక్షిణ కోస్తాలో అంటే గుంటూరు కానీ, పల్నాడు కానీ, బాపట్లతో పాటుగా ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో అకాల వర్షాలు ఏమైనా నమోదయ్యే అవకాశం ఉందా? అకాల వర్షాలతో పాటుగా ఉరుములు మెరుపులు ఏ విధంగా ఉండే అవకాశం ఉంది? గాలుల తీవ్రత ఎంత మేర ఉండే అవకాశం ఉంది? అసలు అకాల వర్షాలు ఏ తేదీల్లో పడే అవకాశం ఉంది అనే దాని గురించి వీడియోలో క్లియర్ కట్గా అయితే మీకు వివరించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇప్పటికే అకాల వర్షాల గురించి నేను మీ అందరికీ రెండు వారాల ముందే అప్డేట్ అయితే ఇవ్వటం అయితే జరిగింది. అలాగే గడిచిన ఐదు రోజులుగా ముందుగా హైదరాబాదు వర్షాల గురించి ఒక వీడియో, అలాగే ఉత్తరాంధ్ర మధ్యాంధ్ర గురించి రెండు వీడియోలు, ఆ తర్వాత తెలంగాణ గురించి మరొక వీడియో, అలాగే రాయలసీమ గురించి మరొక వీడియో. అంటే ఓవరాల్గా ఇప్పటికే నేను ఐదు సపరేట్ వీడియోలు ఐదు ప్రాంతాల గురించి నేను మీ అందరికీ కూడా అప్డేట్ అయితే ఇవ్వటం జరిగింది. ఇక ఇది చివరి వీడియో, అంటే ముఖ్యంగా దక్షిణ కోస్తా గురించి చివరిగా ఈరోజు మీకు అప్డేట్ అయితే ఇవ్వబోతున్నాను. ఈ పూర్తి వీడియో అయిపోయిన తర్వాత ఇక రేపు ఎల్లుండి నుంచి వర్షాలు పూర్తిగా కూడా మెల్లిమెల్లిగా మొదలవుతాయి కాబట్టి పూర్తిగా వర్షాల గురించి మీకు అందుబాటులో లైవ్ రూపంలో అందుబాటులో నాకు సమయం ఉన్న సందర్భంలో మీకు ఉండటానికి ప్రయత్నం చేస్తాను. చాలా మంది కామెంట్స్ అయితే పెడుతున్నారు. ఆ కామెంట్స్ అన్నిటికీ కూడా రిప్లై ఇవ్వడానికి చాలా సమయం పడుతుంది కాబట్టి లైవ్లో అయితే ఇంకాస్త ఎక్కువ మంది రైతులకి ప్రజలకి ఉపయోగపడే అవకాశం ఉంది కాబట్టి ముఖ్యంగా వర్షాలు పూర్తిగా రానున్న రోజుల్లో పెరగటానికి అవకాశాలు కూడా ఉన్నాయి కాబట్టి లైవ్లో మీకు అందుబాటులో ఉండటానికి అయితే తప్పకుండా ప్రయత్నం అయితే చేస్తాను. కాబట్టి ఓవరాల్గా ప్రస్తుతం అయితే దక్షిణ కోస్తాలో పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది అనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్ కట్గా చూసుకుంటే మనకి ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడో తారీఖుల్లో తెలంగాణ రాష్ట్రంలో చాలా చోట్ల భారీ ఉరుములు, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఈదురు గాలులతో కూడిన వర్షాలు సాయంత్రం రాత్రి సమయంలో, ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండలు ఉన్నప్పటికీ పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా చోట్ల ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగో తారీఖులో చాలా చోట్ల అకాలమైన వర్షాలు ఉండే అవకాశం ఉంది. కొన్ని ప్రాంతాల్లో అక్కడక్కడ వడగళ్ళు కూడా పడే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా తెలుగు రాష్ట్రాల ప్రజలైతే అలర్ట్గా ఉండండి. ఇక ఒకసారి మనం దక్షిణ కోస్తా విషయానికి వస్తే గడిచిన వారం రోజులుగా ఎండల తీవ్రత అయితే భారీగా కొనసాగుతుంది. మనం చూసుకుంటే ఇటు గిద్దలూరు కానీ, మార్కాపురం కానీ, దర్శి కానీ, ఒంగోలు కానీ, అలాగే కనిగిరి పరిసర ప్రాంతాలు కానీ, అద్దంకి కానీ, మేదరమట్ల పరిసర ప్రాంతాలు, నెల్లూరు, కొవ్వూరు పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ముఖ్యంగా మనకి ఏదైతే ఇటు గుంటూరు, పల్నాడు, అమరావతి పరిసర ప్రాంతాలు చాలా చోట్ల ఎండల తీవ్రత భారీగా ముప్పై ఎనిమిది, ముప్పై ఏడు ఈ ప్రాంతాల నుంచి నలభై ఒక్క డిగ్రీల వరకు కూడా చాలా చోట్ల అత్యధికంగా నమోదవుతున్నాయి. కాబట్టి ఈ ఎండల తీవ్రత అయితే గత వారం రోజులుగా కొనసాగుతుంది. మరొక రెండు మూడు రోజులు అంటే ఇరవై ఒకటి వరకు కూడా కొనసాగుతుంది. ఒక మూడు నాలుగు రోజులు గ్యాప్ వచ్చిన తర్వాత మళ్ళీ ఇరవై ఐదు నుంచి పునఃప్రారంభమయ్యే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా ఎండల తీవ్రత. కాబట్టి మధ్యాహ్నం సమయంలో ఈరోజు, రేపు, ఎల్లుండి కూడా ప్రజలైతే అప్రమత్తంగా ఇరవై ఒకటి వరకు కూడా ఉండండి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ప్రస్తుతం వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనే దాని గురించి ఒక వివరాల్లోకి వెళ్తే మనకి గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో కూడా అక్కడక్కడ మనకి ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తారీఖుల్లో వర్షాలు చూడటానికి అవకాశం ఉంది. ఎక్కువగా ఇరవై రెండో తారీఖు సాయంత్రం రాత్రి సమయంలో, ఇరవై మూడో తారీఖు సాయంత్రం రాత్రి సమయంలో మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఎక్కువగా మనం చూసుకుంటే బోర్డర్ ప్రాంతాలు అంటే తెలంగాణ రాష్ట్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో ఉరుములు, మెరుపులు అలాగే ఎదురు గాలితో కూడిన వర్షాలు మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే మార్కాపురం కానీ, గిద్దలూరు కానీ, దర్శి కానీ, అలాగే ఇటు నల్లమల్ల అటవీకి దగ్గరగా ఉన్న కొన్ని ప్రాంతాల్లో మనం వర్షాలు ప్రకాశం జిల్లాలో వర్షాలు ఎక్కువగా చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే పల్నాడు ఈ ప్రాంతాల్లో పల్నాడు కానీ, నరసరావుపేట, గురిజాల, సత్తెనపల్లి, చిలకలూరుపేట పరిసర ప్రాంతాలు, అలాగే వీటితో పాటుగా పిడుగురాళ్ళ కానీ, సత్తెనపల్లి కానీ ఈ ఏరియాల్లో కూడా ముఖ్యంగా ఏపీ తెలంగాణ బోర్డర్ ప్రాంతాల్లో తెలంగాణ రాష్ట్రంలో ఇరవై ఒకటి నుంచి వర్షాలు మొదలైతే మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇరవై రెండో తారీఖు నుంచి వర్షాలు మొదలవటానికి అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా నెల్లూరు జిల్లా కానీ, అలాగే ప్రకాశం జిల్లా కానీ, గుంటూరు, బాపట్ల, పల్నాడు ఈ జిల్లాల్లో కూడా చాలా చోట్ల ఇరవై రెండో తారీఖు, ఇరవై మూడో తారీఖు, ఇరవై నాలుగో తారీఖు అకాల వర్షాలు పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఉదయం సమయం నుండి మధ్యాహ్నం వరకు ఎండలు ఉన్నాయి కదా అని దయచేసి ఎవరూ కూడా మోసపోకండి. సూర్యుడు మోసం చేసే అవకాశం ఉంది. ఒక్కసారిగా ఒంటి గంట రెండు తర్వాత సూర్యుడు మాయమైపోయి పూర్తి స్థాయి ఆధిపత్యం వరుణుడు తన చేతుల్లో తీసుకునే అవకాశం అయితే ఉంది. కాబట్టి దాదాపు చాలా రోజులుగా ప్రకాశం కానీ, అలాగే నెల్లూరు కానీ, ఇటు గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాల్లో ఎండల తీవ్రత వల్ల పూర్తిగా బావులు కానీ, అలాగే చెరువులు కానీ, అలాగే ఇటు బోర్లు కానీ ఎండిపోయే పరిస్థితి ఉంది. చాలా చోట్ల నీళ్లకు కూడా సమస్య అయితే ఎదురవుతుంది. కాబట్టి వాళ్ళందరికీ కూడా కొంచెం ఉపశమనం ఒక మూడు నాలుగు రోజులు కలగటానికి సూచనలు, అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది ఓవరాల్గా నెల్లూరు జిల్లా, ప్రకాశం జిల్లాతో పాటుగా గుంటూరు, బాపట్ల, పల్నాడు పరిస్థితి. కాబట్టి మనం చూసుకుంటే ఇటు బాపట్ల కానీ, తెనాలి కానీ, పొన్నూరు కానీ, రేపల్లి కానీ, గురిజాల కానీ, చిలకలూరుపేట, అమరావతి, అలాగే క్రోసూరు పరిసర ప్రాంతాలు కానీ, గుంటూరు పరిసర ప్రాంతాలు కానీ, వీటితో పాటుగా పిడుగురాళ్ళ కానీ, అలాగే పొన్నూరు కానీ, వీటితో పాటుగా మనం చూసుకుంటే ఇటు చిలకలూరుపేట పరిసర ప్రాంతాలు, అలాగే నరసరావుపేట, గురజాల, మాచర్ల ఈ ఏరియాలో చాలా చోట్ల మనము వర్షాల్ని ఇరవై మూడో తారీఖు, ఇరవై నాలుగో తారీఖు, ఇరవై రెండో తారీఖు చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. మరొక పక్కన మనం చూసుకుంటే ఇటు కందుకూరు కానీ, ఒంగోలు పరిసర ప్రాంతాలు కానీ, కనిగిరి కానీ, అద్దంకి కానీ, అలాగే మార్కాపురం, గిద్దలూరు పరిసర ప్రాంతాలు కానీ, దర్శి పరిసర ప్రాంతాలు, మేదరమట్ల ఈ ఏరియాల్లో కూడా మనము చూడటానికి, పర్చూరు ఈ ప్రాంతాల్లో కూడా మనకి వర్షాలు చూడటానికి ఇరవై రెండు, ఇరవై మూడో తారీఖుల్లో ఎక్కువగా అవకాశాలు అయితే ఉన్నాయి. ఇటు నెల్లూరు జిల్లాలో కూడా కొవ్వూరు కానీ, నెల్లూరు కానీ, సర్వేపల్లి ఈ ప్రాంతాల్లో కూడా మనకి వర్షాలు చూడటానికి అవకాశాలు సూచనలు అయితే ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే వంద గ్రామాలు ఒక ఒక ప్రాంతంలో అంటే ఒక జిల్లాలో సపోజ్ ఒక వంద గ్రామాలు ఉంటే ఒక ఇరవై చోట్ల ముప్పై చోట్ల భారీ వర్షాలు, మరి కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, కొన్ని చోట్ల కేవలం మబ్బులు గాలులు మాత్రమే ఉంటాయి, మరి కొన్ని చోట్ల వర్షాలు ఉండకపోవచ్చు. అసలు అకాల వర్షాలు మనం చూసుకుంటే ఒక ఇంటి దగ్గర భారీ వర్షం ఉంటే మరొక ఇంటి దగ్గర అసలు వర్షం ఉండదు. సపోజ్ ఇది ఒక ఇల్లు అనుకుంటే ఇది ఒక ఇల్లు అనుకుంటే ఈ ప్రాంతంలో భారీ వర్షం ఉంటే ఈ ప్రాంతంలో ఈ ఇంటి దగ్గర అసలు వర్షం ఉండదు. కాబట్టి అకాల వర్షాలు అనేవి మనము అనుకోకుండా పూర్తిగా ఒకేసారి వాతావరణ మార్పుల వల్ల మనం చూస్తాము. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకోండి. అన్ని గ్రామాల్లో వర్షాలు ఈ జిల్లాలో గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు జిల్లాలో లేనప్పటికీ కూడా కొన్ని చోట్ల మాత్రం మనం ఖచ్చితంగా అకాల వర్షాలు చూడటానికి ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఏమైనా వర్షాలు పూర్తిగా పడే అవకాశాలు లేకపోయినా ఏమైనా పెరిగే సూచనలు ఉన్నా కానీ మీకు అప్డేట్ అయితే ఇస్తాను. కాబట్టి పడిన చోట మాత్రం విస్తారంగా ఉంటుంది, పడని చోట మాత్రం మనకి ఇరవై నాలుగు వరకు వర్షాలు పడకపోతే ఇక వర్షాలు లేనట్లే. కాబట్టి ఏదైనా వర్షాలు అవకాశాలు ఈ జిల్లాలో ఉన్నాయంటే ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగే. కాబట్టి వర్షాలు పడటానికి ఉంటాయి అవకాశాలు అని రైతులందరూ ముందస్తుగా జాగ్రత్తలు అయితే తీసుకోండి. పడితే మాత్రం నష్టాలు చాలా చోట్ల మిర్చి పంటలు కానీ ఎక్కువగా చాలామంది గుంటూరు మిర్చి అటు ఈ ప్రాంతాల్లో చాలా చోట్ల రైతులందరికీ ఈ వర్షాల గురించి ఎక్కువ అవగాహన ఉండదు కాబట్టి నష్టపోయే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి కొంచెం అప్రమత్తంగా ఉండండి. కాబట్టి ఓవరాల్గా మనమైతే వర్షాలు పూర్తిగా కూడా అన్ని ప్రాంతాల గురించి ఇటు ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, దక్షిణ కోస్తా, రాయలసీమ, హైదరాబాద్ నగరంతో పాటుగా తెలంగాణ అన్ని ప్రాంతాల ప్రజలందరికీ కూడా వివిధ రోజుల్లో ఏ ఏ చోట్ల అకాల వర్షాలు ఉంటాయి అనే దాని గురించి ఇప్పటి వరకు నేను అప్డేట్ అయితే ఇచ్చాను. ఇక నుంచి నేను డైరెక్ట్గా లైవ్లో ప్రజలకు, రైతులకు అందుబాటులో ఉండి అకాల వర్షాల గురించి వివరించబోతున్నాను. అలాగే ఏపీ, తెలంగాణ గురించి రెండు సపరేట్ వీడియోస్ అయితే నేను చేస్తాను. ఆ రెండు వీడియోలు పూర్తి అవ్వంగానే మనకు అకాల వర్షాలు మొదలవుతాయి. కాబట్టి రోజువారీ అకాల వర్షాల అప్డేట్స్ కూడా నేను మీకు అందుబాటులో ఉంచే ప్రయత్నం అయితే చేస్తాను. ఇది ఓవరాల్గా దక్షిణ కోస్తా వర్షాల యొక్క క్లియర్ కట్ అప్డేట్. ఈ వీడియోతో తెలుగు రాష్ట్రాల అకాల వర్షాల గురించి నేను పూర్తి స్థాయి అప్డేట్ అయితే ఇచ్చేసాను. రెండు వారాల క్రితం మనం చెప్పిన విధంగానే అకాల వర్షాలు మనకి ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తారీఖుల్లో తెలంగాణ రాష్ట్రంలో, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తారీఖుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వర్షాలు ఒక్కసారిగా వాతావరణం మరి దంచుకొట్టే అవకాశం ఉరుములు గాలులతో ఉంది. కాబట్టి ప్రజానికం మొత్తం కూడా అప్రమత్తంగా ఉండండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.